Audio Jungle.
మండలంలో భారీగా చోరీ ఆలస్యంగా వెలుగులోకి. కర్నూలు జిల్లా కోసిగి మండలం కందుకూరు గ్రామం ఎస్సీ కాలనీకి చెందిన కమలమ్మ ఆనందు దంపతుల ఇంట్లో భారీగా జరిగిన దొంగతనం ఆలస్యంగా వెలుగులోకి వచ్చింది. సుమారుగా అరవై తులాల వెండి ఆభరణాలు, రెండు తులాలు బంగారు ఆభరణాలు, బడిలో ఎనిమిదో తరగతి చదువుతున్న విద్యార్థినికి ఇచ్చిన ట్యాబ్తో పాటు పొలం పత్రాలు కూడా దొంగలు దొంగిలించుకు వెళ్లినట్లు తెలిసింది. జరిగిన దొంగతనం గురించి ఇప్పటికే రెండుసార్లు కోసిగి పోలీసులకు ఫిర్యాదు చేసినా పట్టించుకోవడం లేదని వారు ఆరోపిస్తున్నారు. బాధితులు కమలమ్మ ఆనందులు తెలిపిన వివరాల మేరకు అరవై తులాల వెండి ఆభరణాలు, రెండు తులాలు బంగారు ఆభరణాలు, పిల్లలకు బడిలో ఇచ్చిన ట్యాబ్, పొలం పత్రాలు అన్నీ కలిపి భద్రంగా బీరువాలో పెట్టి తాళం వేసి కుటుంబ సమేతంగా పిల్లలను తోలుకొని వలస నిమిత్తం గుంటూరుకు జనవరి పంతొమ్మిదవ తారీఖున వెళ్లినట్లు తెలిపారు. అలాగే ప్రభుత్వం ఎస్సీలకు సబ్సిడీపై ఇస్తున్న సోలార్ కోసమని కరెంటు వాళ్లు ఫోన్ చేస్తే గుంటూరు నుండి మా తమ్ముడైన ఆంధ్రయ్యకు మార్చి పదహారో తారీఖున ఫోన్ చేసి ఇంట్లో ఉన్న కరెంటు బిల్లు తీసుకుని కరెంటు వాళ్ళకి ఇవ్వాలని తెలపడంతో మా తమ్ముడు ఇంటికి వెళ్లి చూడగా తాళాలు బీరువాను పగలగొట్టి దొంగలు దొంగిలించుకుని వెళ్లిన దొంగతనం జరిగిన విషయం వెలుగు చూసిందని వారు తెలిపారు.
ఉండాలి సార్, నెల నెలన్నర ఉంటాం సార్. అది కరెంటు బిల్లు కావాలని మా తమ్ముడు ఫోన్ చేసినాడు, సోలార్ లైట్లు వస్తావని. అది సోలార్ లైట్లు వస్తావని దానికోసం మేము కూడా ఇంకా సర్లే ఆడ ఇంట్లో కరెంటు బిల్లు మన నెల వేసింటారు చూడు, పోయి తీసుకొని వచ్చుకో, లేదంటే అమ్మకి ఇచ్చింటారంటే నన్ను. ఆడు మా అమ్మని అడిగితే మా అమ్మకి నాకు వచ్చి లేదా కరెంటు బిల్లు ఆడ ఇంటికాడ ఉంటా చూడు చూడంటే చూసినాడు సార్. వాకిలి తెరిచి చూస్తే ఇంకా ఏమి అంత బీగాలు పాలు కొట్టుకున్నారన్నా, మరి ఇట్లా బీరువాలు గిరువాలు పాలు కొట్టారని మా తమ్ముడే చెప్పినాడు సార్. మరి తర్వాత నా నుండి ఏమంటే పోలీసులు పిల్లంసి కంప్లైంట్ ఇచ్చి కుక్కులు పిల్లంసి అంటున్నాను సార్. అంటే మా తమ్ముడు కూడా ఏమన్నాడు అంటే సార్, లేదు ఇట్లా పోలీసుల ఎంక్వైరీ చేసినాకనే కుక్కులు పిల్లంసామని ఆ మాట అన్నారు సార్. తర్వాత కేసు స్టేషన్కి వచ్చి ఆడ గుంటూరు నుండి వచ్చి కంప్లైంట్ ఇచ్చాను సార్ వేరే ఎస్ఐకి. ఆయన ఏమి విచారించలేదు. ఇప్పుడు ఈఎస్ఐ కూడా కంప్లైంట్ ఇచ్చేసాం సార్. కంప్లైంట్ ఇచ్చేస్తే కూడా ఇంకా ఈయన కూడా ప్రూఫ్ ఏమో అది ఇది అని అడుగుతారు సార్. బంగారు తులమున్నర బంగారు సార్, అరవై తులాల్లో ఎండి సార్. అవి నోట్లు బడ్డీకి ఇచ్చిన నోట్లు ఉండవు సార్ మూడు. ఆ మూడు నోట్లు పిల్ల ట్యాప్ సార్, ఎనిమిదో తరగతి పిల్ల ట్యాప్ సార్. ఇవన్నీ తీసుకొని పోయారు సార్.
అవి
అర తులము బంగారు సార్, బుడకెట్లు, తాలూకులు సార్, తాలూకులు రెండు జతల కమ్ములు, రెండు జతల తీగులు, పావుల తూకం బంగారు నాకు ఉంగరం వేసింది మా మామడిది. ఇది తులమున్నర బంగారు సార్. ఇది అరవై ముప్పై తులాలు కాలు కడాలి సార్ మావి. పన్నెండు తులాలు తుమ్కాయ గొలుసులు, పన్నెండు తులాలు చైనాలు, ఒకటి ఎనిమిది తులాలు చైనాలు పిల్లలు, సన్ని పిల్లలు, మరి ఎనిమిది తులాలు కడాలు సార్. ఇవన్నీ దాంట్లో పెట్టి మేము భద్రంగా పెట్టి తాళం వేసుకొని పోయాం సార్. వచ్చే లోపలికి ఈ పని చేస్తాం.
నమస్తే సార్, మాది కందుకూరు గ్రామం, కోసిగి మండలం, కందుకూరు గ్రామం సార్. నా పేరు వచ్చేసి ఆంధ్రయ్య. మా అన్న ఇంట్లో బంగారు వెండి దొంగతనం జరిగింది సార్. ఇంటి తాళాలు, బీరువా తాళాలు పగలకొట్టి దొంగతనం చేసినారు. దాని గురించి అని మా అన్నకు ఫోన్ చేస్తే మా అన్న గుంటూరు నుండి వచ్చి తర్వాత మేము పోలీస్ స్టేషన్ పాత ఎస్ఐ సార్ ఉన్నాడు, ఆయనకి వెళ్ళి కంప్లీట్ అనేది రాసి ఇచ్చినాము. మామూలుగా ఆరు తులము బంగారు ఉంగరం, మళ్ళా బుడకట్లు పిఎస్ఐకి కంప్లీట్ రాసి ఇచ్చినాము. కానీ ఒక వారం రోజులు ఆగిన తర్వాత మళ్ళా వచ్చినాం పోలీస్ స్టేషన్కి. ఎంక్వైరీ చేసి చెప్తాము ఏ విషయం అని అన్నారు. కానీ సార్ ఏం చెప్పకుండా ఆయనకు ట్రాన్స్ఫార్మ్ వచ్చిందని ఆయన ట్రాన్స్ఫార్మ్ అయిపోయినాడు. మళ్ళా ఆ తర్వాత మూడు రోజులు అయిన తర్వాత మళ్ళా కొత్త ఎస్ఐ సార్ని కలిసినాము. ఆయన ఆయనకి కంప్లైంట్ ఇచ్చినాము. ఇచ్చి అడిగినాము, సార్ ఇట్లా బంగారం పోయింది, అంత పోయింది, మీరేమన్నా మాకు సహాయం చేయగలరు, ఆ దొంగిలించిన వాళ్ళని పట్టించగలరని మేము విన్నపం చేసినాం సార్ దగ్గరికి. కానీ ఇంతవరకు ఆయా ఎలాంటి రెస్పాన్స్ లేదు సార్ వాళ్ళ దగ్గర నుంచి. అందుకని మీ దగ్గరకు వచ్చి మీరు మాకు న్యాయం చేకూరుస్తారని ఆశిస్తూ ఈ సమయాన్ని మాకు ఇచ్చిన.